ఆర్ఆర్ సిక్స్ న్యూస్ కి స్వాగతం నెల్లూరు జిల్లా ఏఎస్పేటలోని శ్రీ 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 హజరత్ కాజా నాయబ్రసుల్ స్వామివారి రెండు వందల యాభై రెండు గంధ మహోత్సవం నేటి తెల్లవారుజామున ఘనంగా నిర్వహించారు రాష్ట్ర వక్ఫ్ బోర్డు ఆధ్వర్యంలో గంధ మహల్ నుంచి గంధాన్ని కలుపుకొని దర్గా పీఠాధిపతులలో ఒకరైన ఫయాజ్ గంధ కలసాన్ని తీసుకొని ఫకీరుల వాయిద్యాలు బాణా బాణాసంచా వెలుతురులో గంధాన్ని దర్గా వద్దకు తెచ్చి దర్గాలోని శ్రీ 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 హజరత్ ఖాజా నాయబ్రసుల్ స్వామివారు మరియు అద్మజాన్ సమాధులకు గంధాన్ని పూసి ప్రత్యేక ప్రార్థన నిర్వహించారు ప్రార్థన అనంతరం గంధాన్ని ఇక్కడికి వచ్చిన అశేష భక్త జనానికి పంచారు ఈ గంధ మహోత్సవానికి రెండు తెలుగు రాష్ట్రాలతో పాటు కర్ణాటక తమిళనాడు మహారాష్ట్ర రాజస్థాన్ నుంచి భక్తులు భారీగా విచ్చేసి ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించి వారి కోరికలను కోరుకున్నారు ఈ గంధ మహోత్సవం సందర్భంగా దర్గా ప్రాంతాల్లో భక్తులకు కావాల్సిన అన్ని సౌకర్యాలను నిర్వాహకులు ఏర్పాటు చేశారు స్థానిక ఆర్డీఓబి పావని డిఎస్పీకే వేణుగోపాల్ దర్గా గంధ మహోత్సవాన్ని పర్యవేక్షించారు భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా పోలీసులు గట్టి బందోబస్తు నిర్వహించారు సరివారు ఆరోగ్యవంతమైన నేను ఈ విధంగా చేస్తున్నాను

స్క్రీనింగ్లు స్క్రీనింగ్లు సరైన పోషకాహారాన్ని సరైన పోషకాహారాన్ని ప్రోత్సహిస్తాను ప్రోత్సహిస్తాను సమతుల్య ఆహారం సమతుల్య ఆహారం టీకాలు టీకాలు మానసిక శుభ్రత మానసిక శుభ్రత శారీరక దారుఢ్యం శారీరక దారుఢ్యం వంటి వంటి ఆరోగ్యకరమైన ఆరోగ్యకరమైన ఆచారాలను ఆచారాలను

దీని ద్వారా మా దేశ భవిష్యత్తు మా దేశ భవిష్యత్తు ప్రకాశవంతంగా ఆరోగ్యవంతంగా ఆరోగ్యవంతంగా ఉంటుంది అవసరమైనప్పుడు అవసరమైనప్పుడు ప్రాణాలను రక్షించేందుకు రక్షించేందుకు మరియు మరియు సమాజానికి సమాజానికి సేవ చేయడానికి అన్నదానం చేస్తాను అన్నదానం చేస్తాను మనం అందరం కలిసి అందరం కలిసి ఆరోగ్యవంతమైన ఆరోగ్యవంతమైన స్త్రీ શક્તિવંતે